హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో ఉద్యోగాలకు సంబంధించి ఒకసారి వార్తలు అప్డేట్ చూస్తే మరి వర్సిటీలో చేరని గ్రూప్ 4 ఉద్యోగులు 91 మంది. అంటే గ్రూప్ 4 ద్వారా మొత్తం 9,000 ఉద్యోగాలకు సంబంధించి గత 2 నెలల క్రితం అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిన విషయం తెలిసింది. దాదాపు అందులో 1500 పోస్టులు బ్యాక్లాగ్ అయ్యాయి. అంటే 1500 పోస్టులు ఎవరు చేరలేదు. కొంచెం వెరిఫికేషన్ ఇతర జాబ్స్ ఉండడం వల్ల వెరిఫికేషన్ వెళ్ళి కూడా వాళ్ళు జాబ్స్ జాయిన్ కాలేకపోయారు. అలాగా 2-3 జాబ్లు వచ్చిన వాళ్ళు కూడా మరి ఈ కారణాలన్నీ కూడా ఖచ్చితంగా గతంలో 2-3 ఉద్యోగాలు ఉన్న వాళ్ళు హై స్టాండ్ ఉద్యోగాలు ఉండి మరి గ్రూప్ 4 మళ్ళీ మళ్ళీ వీళ్ళు వేరే చిన్న చిన్న జాబ్స్ రాస్తూ వెరిఫికేషన్కి అటెండ్ అయ్యి జాబ్స్లో జాయిన్ కాకపోవడం ఖచ్చితంగా నిరుద్యోగ లాస్ అవుతుంది. మరి రాష్ట్రంలో టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ 4 ద్వారా మొత్తం 11 విశ్వవిద్యాలయాలకు సంబంధించి 590 మంది ఉద్యోగుల్లో 502 మంది చేరారు. 91 మంది చేరలేదని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఉస్మానియాలో 375 మందికి 330 మంది చేరారు. దాంతో అత్యధికంగా 45 పోస్టులు భర్తీ కాకుండా మిగిలిపోయాయి. జేఎన్టీలో 20 మంది, ఆర్జేకేఈటీలో 9 మంది, తెలుగులో 6, కాకతీయ 4, అంబేద్కర్ 3, తెలంగాణ యూనివర్సిటీ 2, శాతవాహన యూనివర్సిటీ పాలమూరులో ఒక్కొక్కరు చొప్పున ఉద్యోగాలు చేరలేదని ఉన్నత విద్యామండలి ప్రభుత్వానికి లేఖ రాసింది. మొత్తానికి మరి ఆల్రెడీ చెప్పుకున్నాం, గ్రూప్ 2 కావచ్చు, హైయర్ స్టాండర్డ్ ఉద్యోగాలు, ఎస్ఐ కానీ ఇతర ఉద్యోగాలు, మరి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, హెచ్జిడి కావచ్చు, రకరకాల ఫారెస్ట్ డిపార్ట్మెంట్, హాస్టల్ వెల్ఫేర్, ఇలా రకరకాల ఉద్యోగాలు చేస్తూ మళ్ళీ మళ్ళీ వీళ్ళు గ్రూప్స్ 4 రాయడం, మరి జాబ్ జాయిన్ కాకపోవడం వల్ల నిరుద్యోగ లాస్ అవుతుంది. అటు ప్రభుత్వం గతంలో ఉన్న మరి రిలీష్మెంట్ అనే ఆప్షన్ తొలగించడం వల్ల గతంలో ఒక జాబ్ వచ్చి ఇంకో జాబ్ వదులుకోవాలంటే రిలీష్మెంట్ ఆప్షన్ ఇచ్చేవారు. ఆ ప్లేస్లో మరొక మెరిట్ అభ్యర్థిని సెలెక్ట్ చేశారు. ఇప్పుడు ఆ ఆప్షన్ లేకపోవడం వల్ల ఇటు నిరుద్యోగ ఉద్యోగులు మళ్ళీ మళ్ళీ రాయడం కూడా కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మనం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు చేస్తున్న జాబ్ కంటే హయ్యర్ జాబ్ వస్తే చేస్తే వెళ్తే బెటర్. కానీ ఇక్కడ లోయర్ జాబ్ ఉంటే ఇక్కడ నిరుద్యోగులు లాస్ అనవసరంగా లాస్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నిరుద్యోగుల కోణంలో జాబ్స్ రానప్పుడు ఎలా ఆలోచించామో అలాగే ఆలోచించి నిరుద్యోగుల కోణం మాత్రం ఆలోచించి ఇక ముందైనా మరి లోయర్ స్టాండర్డ్స్ మీరు ఆల్రెడీ చేస్తున్న జాబ్ వదిలిపెట్టి తక్కువ జాబ్ రారు కాబట్టి అనవసరంగా జాబ్స్ రాసి నిరుద్యోగులకు లాస్ చేయొద్దని అసలు మనం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక ప్రభుత్వం కూడా రాబోయే రోజుల్లో మరి ఈ రిలీష్మెంట్ ఆప్షన్ సంబంధించి కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వారు కొందరు ఉద్యోగాలు మరి చేసుకుంటూ కూడా ఇతర ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మరి నిరుద్యోగులు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మరి వెంటనే వెనకాల మెరిట్ ఉన్న వారికి ఇస్తే బెటర్. మన డిఎస్సీ కూడా విషయం కొన్ని ఉర్దూ మీడియం పోస్టులు బ్యాక్లాగ్ అవ్వడం, ఉర్దూ మీడియం అంటే రకరకాల రిజర్వేషన్ వల్ల ఉందనుకోవచ్చు. కొన్ని పోస్టులు కూడా మరి టెక్నికల్ అంశం వల్ల ఇతర ఉద్యోగాలు వెళ్ళిన వాళ్ళు కావచ్చు, మరి కొన్ని రిజెక్ట్ అయిన వాళ్ళు కావచ్చు, ఆ ప్లేస్లో వెనుక ఉన్న అభ్యర్థులకు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ అక్కడ పెండింగ్ ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో మళ్ళీ గత 2 నెలల క్రితం, ఒక నెల క్రితం కూడా కొన్ని కొన్ని ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ మరి వివిధ డిపార్ట్మెంట్లో మాత్రం గురుకులాలు చూసి కూడా 2000 వరకు కూడా పోస్టులు మరి బ్యాక్లాగ్ అయ్యాయి. రాబోయే రోజులైనా మరి బ్యాక్లాగ్ సమస్య ప్రభుత్వం ఖచ్చితంగా ఒక దృఢ నిర్ణయం తీసుకుంటే అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. ఇంకా చాలా స్కూళ్ళలో విద్యార్థుల సంఖ్య తగ్గిముఖం. ఇది ప్రతిసారి ఇస్తూ ఉంటారు. వివిధ సర్వేలు మరి దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు వస్తూ ఉంటాయి. అసలు సర్వే అని, నా సర్వే అని రకరకాలు వస్తూనే ఉంటాయి కాబట్టి మరి అసలు సర్వే సంబంధించి కావచ్చు, ఇతర ప్రైవేట్ సర్వే సంస్థల సర్వేలు కావచ్చు, మరి మన ఓవరాల్గా ఇస్తూ ఉంటారు వీళ్ళు. ఒకసారి మనం చూస్తే మరి విద్యార్థి సంఖ్య తగ్గిందని ఉన్నప్పటికీ మనం చూడాల్సింది ఖచ్చితంగా మండల లెవెల్, స్కూల్ లెవెల్, గ్రామాల లెవెల్లో మన డిఎస్సీ ఖాళీ తీసుకుంటారు, దానికి ఇబ్బంది ఏమి ఉండదు. ఖచ్చితంగా ఖాళీలు అనేవి ఉంటాయి. దేశవ్యాప్తంగా ఒక సర్వే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే మనం మరోవైపు దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ పోస్టులు భారీ సంఖ్యలో ఖాళీగా ఉంటున్నాయి. 22-23 సంవత్సరంలో 1 నుంచి 8 తరగతులకు సంబంధించి 16% పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అత్యధికంగా జార్ఖండ్ 40%, బీహార్ 32%, మిజోరం 30%, త్రిపుర 26%. మరి ఏపీ, తెలంగాణ ఖచ్చితంగా ఖాళీగా ఉండనే ఉన్నాయి. రాబోయే రోజుల్లో డిఎస్సి ఖచ్చితంగా మనకు ఉంటుంది. ప్రస్తుతం ఉన్న ఖాళీలు మాత్రం 6,000 అని విద్యాశాఖ చెప్పినప్పటికీ మరి ప్రతి నెల పదవీ విరమణ పొందుతున్నారు. ఈ నెల కూడా రేపు ఫిబ్రవరి 28 సంబంధించి కూడా చాలా రిటైర్మెంట్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఎవరు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఏ రోజు ఉన్నప్పటికీ ఆ నెల చివరి రోజే పదవీ విరమణ పొందుతారు కాబట్టి మరి ఈ నెల సంబంధించి రేపు చాలా పదవీ విరమణ ఉన్నాయి. అలాగే మార్చిలో ఉన్నాయి, ఏప్రిల్లో ఉన్నాయి. చివరి రోజు పదవీ విరమణ ఉంటుంది అందరికీ. మరి గతంలో సర్కార్ పెంచిన 50 నుంచి 61 సంవత్సరాలు చేసిన 3 సంవత్సరాల వ్యాలిడిటీ సంబంధించి అంటే పదవీ విరమణ సంబంధించి వయో పరిమితి రేపటికి ఈ పదవీ విరమణ వయసు మరి ఈ 61 సంవత్సరాలకు సంబంధించి ఈ సంవత్సరం చాలా మంది రిటైర్ అవుతున్నారు. ఖచ్చితంగా ఈ ఖాళీలు కూడా ప్రమోషన్ ఇచ్చిన ఖాళీలు కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి మొత్తానికి 10,000 వరకు వేకెన్సీ ఉంటే ఖచ్చితంగా ఆ ఖాళీ కూడా కలపాలని స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా ఈసారి ఎక్కువ సంఖ్యలో ఉండేలా చర్యలు తీసుకున్నాను. ఆల్రెడీ మన విదేశాఖ విజ్ఞప్తి చేస్తాం. మరోసారి కూడా త్వరలోనే మనం మరొకసారి కూడా ప్రభుత్వం దృష్టికి విదేశాఖ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎవరు అడిగినా అడగకపోయినా మనం ఎల్లప్పుడూ నిరుద్యోగుల కోణంలో, డిఎస్సి కోణంలో మనం పనిచేస్తాం కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి పోస్ట్ సంబంధించి కావచ్చు, డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి మనం ప్రభుత్వం దృష్టికి మరోసారి ఖచ్చితంగా తీసుకెళ్తూనే ఉంటాం. ఇందులో నిరుద్యోగులు సంబంధించి ఖచ్చితంగా గతంలో మనం ఏ విధంగా చేసామో ఇప్పుడు కూడా మన నిరుద్యోగుల కోణంలో ఆలోచించి మాత్రమే ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇంకా మరొక ముఖ్య విషయం, మరి కేంద్రీయ విద్యాలకు సంబంధించి వచ్చే అకాడమీకి సంబంధించి మరి సమ్మర్లో ప్రతిసారి కూడా కేవీలో కాంట్రాక్ట్ లెక్చరర్ కాంట్రాక్ట్ సంబంధించి టీచర్ తీసుకుంటారు కాబట్టి ఎవరైనా మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ వచ్చిన వాళ్ళు మాత్రమే ఉంటుంది. హిందీ ఇంగ్లీష్ వచ్చిన వారికి మరి సీటెట్ క్వాలిఫై కావాలి. ఇక్కడ మన స్టేట్ సంబంధించి టెట్ చెల్లదు. ఇక్కడ ఖచ్చితంగా సీటెట్ క్వాలిఫై కావాల్సిందే. మరి ప్రైమరీ టీచర్ సంబంధించి 21, 22 వరకు శాలరీ ఇస్తారు, 22,000 వరకు ఇస్తారు. మరి ఈ టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, ఒక 30 వరకు, 28 to 30,000 వరకు ఇక్కడ మనకు శాలరీ రావడం జరుగుతుంది. ఉప్పల్ సంబంధించి, హైదరాబాద్ ఉప్పల్ సంబంధించి మరి మార్చి 4వ తేదీన ఇక్కడ ఇంటర్వ్యూస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ ఖచ్చితంగా వెళ్ళి అటెండ్ కావచ్చు. ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. మరియు ఓపెన్ బీడీ సంబంధించి ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ ముగిసింది. సెకండ్ ఫేజ్ సంబంధించి వెబ్ ఆప్షన్ మళ్ళీ ఇచ్చుకోవాల్సి ఇక్కడ ఉంది. 20 తారీఖు నోటిఫికేషన్ ఇచ్చారు. 20 నుంచి 27 వెబ్ ఆప్షన్ సంబంధించి ఆల్రెడీ ముగుస్తున్నాయి ఈ రోజుతో. మరి మార్చి 1న ప్రొవిజనల్ లిస్ట్ కావచ్చు, 3 నుంచి 4 వెరిఫికేషన్. అలాగే రాబోయే రోజుల్లో మనకు రాబోయే వారం 10 రోజుల్లోపే స్పెషల్ బీడీ కూడా మనకు అప్డేట్ రావడం జరుగుతుంది. మొత్తానికి ఆల్రెడీ మన కొత్త టీచర్లు కూడా చాలామంది లేనప్పుడు నేను గతంలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కొత్త టీచర్లు కూడా బీఈడి సంబంధించి ఓపెన్ బీఈడి అవకాశం ఉందని అందరికి కూడా వెరిఫికేషన్ ఓకే చేశారు. ఆల్రెడీ వాళ్ళు అలాట్మెంట్ కూడా తీసుకొని జాయిన్ కావడం జరిగింది. ఇంకా డిఎస్సి కూడా మనకు రాబోయే రోజుల్లో ఈ మార్చిలో బడ్జెట్ సంబంధించిన తర్వాత ఖచ్చితంగా మనకు ఎస్సీ వర్గీకరణ సంబంధించి పూర్తి స్థాయి క్లారిటీ వస్తుంది కాబట్టి మనకు నోటిఫికేషన్ కూడా వీలైనంత త్వరగానే రావడానికి అవకాశం ఉంది. ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ ఖచ్చితంగా ప్రభుత్వం అనుమతించే అవకాశం ఉంది కాబట్టి మన నిరుద్యోగులంతా ప్రిపేర్ కావాల్సిందే. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ అప్డేట్. Thank you.